మానవ చరిత్రను మార్చిన గొప్ప తత్వవేత్తలు, మానవ ఆలోచనకు మార్గదర్శకులు. మొదటి భాగం. చరిత్రలో గొప్ప తత్వవేత్తలు మనం ప్రపంచాన్ని ఎలా ఆలోచించాలో, ప్రశ్నించాలో, అర్థం చేసుకోవాలో మార్గనిర్దేశం చేశారు. సత్యం, నైతికత మరియు జీవితం మీద వారి ఆలోచనలు శతాబ్దాలుగా సమాజం, సంస్కృతి మరియు జ్ఞానాన్ని ప్రభావితం చేశాయి. ఈ వీడియోలో మానవ ఆలోచనను మారుస్తూ చరిత్రలో ప్రభావం చూపిన యాభై గొప్ప తత్వవేత్తలను పరిచయం చేస్తుంది. ఒకటి. సోక్రటీస్, గ్రీస్. సోక్రటీస్ పురాతన గ్రీస్లోని గొప్ప తత్వవేత్తలలో ఒకరు. ప్రతి విషయాన్ని ప్రశ్నించడం ద్వారా సత్యం మరియు ధర్మం గురించి లోతుగా ఆలోచించాలని ప్రజలకు బోధించాడు. ఆయన ఆలోచనలు పాశ్చాత్య తత్వశాస్త్రానికి పునాదిని వేసి అనేక భావి ఆలోచనాపరులను ప్రేరేపించాయి. రెండు. ప్లేటో, గ్రీస్. ప్లేటో సోక్రటీస్ విద్యార్థి మరియు అరిస్టాటిల్ గురువు. ఆయన న్యాయం, ప్రేమ, జ్ఞానం వంటి విషయాలపై సంభాషణల రూపంలో పుస్తకాలు రాశాడు. ఆయన స్థాపించిన అకాడమీ ప్రపంచంలోని తొలి విద్యా కేంద్రాలలో ఒకటిగా నిలిచింది. మూడు. అరిస్టాటిల్, గ్రీస్. అరిస్టాటిల్ ప్లేటో శిష్యుడు మరియు అలెగ్జాండర్ the గ్రేట్కు బోధకుడు. ఆయన ప్రకృతి, తర్కం, నీతి, రాజకీయాలు వంటి అనేక విషయాలను అధ్యయనం చేశాడు. ఆయన ఆలోచనలు శాస్త్రం మరియు తత్వశాస్త్రంపై వేల సంవత్సరాల పాటు ప్రభావం చూపాయి. నాలుగు. కన్ఫ్యూషియస్, చైనా. కన్ఫ్యూషియస్ గౌరవం, నైతికత మరియు సద్గుణాలపై బోధించిన చైనీస్ తత్వవేత్త. ఆయన కుటుంబ విలువలు, దయ, నిజాయితీ మరియు మంచి పాలనను ప్రాముఖ్యంగా చెప్పాడు. ఆయన బోధనలు చైనీస్ సంస్కృతికి శతాబ్దాలుగా పునాదిగా నిలిచాయి. ఐదు. లావోజీ, లావో తజు, చైనా. లావోజీ టావోయిజం అనే పురాతన చైనీస్ తత్వశాస్త్రానికి స్థాపకుడు. ఆయన సాదాసీదా జీవనం, ప్రకృతితో అనుసంధానం మరియు శాంతియుత జీవనాన్ని బోధించాడు. ఆయన రచన టావో టెచింగ్ ప్రపంచంలోని అత్యంత ప్రియమైన క్లాసిక్ గ్రంథాలలో ఒకటి. ఆరు. సిద్ధార్థ గౌతమ బుద్ధుడు, భారతదేశం. బుద్ధుడు జీవిత సత్యాన్ని తెలుసుకోవడానికి తన రాజభవనాన్ని విడిచిపోయిన యువరాజు. ఆయన జ్ఞానోదయాన్ని పొందిన తరువాత శాంతి మరియు బాధల నుండి విముక్తికి మార్గం చూపించాడు. ఆయన బోధనలు బౌద్ధమతానికి ఆధారం అయ్యాయి మరియు ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది ఆయన మార్గాన్ని అనుసరించారు.
ఏడు. Rene Descartes, France. Descartes ఆధునిక తత్వశాస్త్ర పితామహుడిగా ప్రసిద్ధి చెందాడు. ఆయన "నేను ఆలోచిస్తున్నాను, అందుకే నేను ఉన్నాను" అనే వాక్యంతో ప్రసిద్ధి పొందాడు. ఆలోచన మరియు తార్కికత సత్యాన్ని తెలుసుకోవడంలో ఎంత ముఖ్యమో ఆయన వివరించాడు. ఎనిమిది. Immanuel Kant, Germany. Kant నైతికత మరియు తార్కికతపై లోతుగా అధ్యయనం చేసిన జర్మన్ తత్వవేత్త. ఆయన ప్రకారం, సరైన పనులు మన కర్తవ్యం నుండి రావాలి, కేవలం భావోద్వేగాల వల్ల కాదు. ఆయన ఆలోచనలు నైతికత మరియు జ్ఞానం పట్ల మన దృష్టిని పూర్తిగా మార్చాయి. తొమ్మిది. Friedrich Nietzsche, Germany. Nietzsche సాంప్రదాయ విశ్వాసాలను సవాలు చేసిన ధైర్యవంతుడైన తత్వవేత్త. ఆయన వ్యక్తిగత బలం, సృజనాత్మకత మరియు జీవితాన్ని ఉత్సాహంగా గడపడం గురించి బోధించాడు. ఆయన ఆలోచనలు ఆధునిక తత్వశాస్త్రం, కళ మరియు మనోవిజ్ఞానంపై గొప్ప ప్రభావం చూపాయి. పది. Karl Marx, Germany. Karl Marx సమాజం మరియు వర్గ పోరాటాన్ని విశ్లేషించిన తత్వవేత్త మరియు ఆర్థికవేత్త. ఆయన ప్రకారం, కార్మికులు సమానత్వం మరియు స్వేచ్ఛను పొందాలి. ఆయన ఆలోచనలు సోషలిజం పుట్టుకకు దారితీశాయి మరియు ప్రపంచ రాజకీయ చరిత్రను మార్చాయి. పదకొండు. David Hume, Scotland. David Hume అనుభవం ద్వారా నేర్చుకోవడాన్ని ముఖ్యంగా భావించిన స్కాటిష్ తత్వవేత్త. ఆయన మనిషి జ్ఞానం పరిశీలన, అనుభవాల ద్వారా వస్తుందని చెప్పారు. ఆయన ఆలోచనలు ఆధునిక విజ్ఞానశాస్త్రం మరియు మనస్తత్వశాస్త్రానికి మార్గం చూపాయి. పన్నెండు. John Locke, England. John Locke ప్రతి మనిషి జీవనం, స్వేచ్ఛ వంటి సహజ హక్కులతో పుడతాడని నమ్మాడు. ప్రభుత్వం ఈ హక్కులను కాపాడాలని, హరించకూడదని ఆయన అన్నారు. ఆయన ఆలోచనలు ప్రజాస్వామ్యం మరియు మానవ హక్కుల పునాదిగా మారాయి. పదమూడు. Thomas Hobbes, England. Thomas Hobbes సమాజంలో శాంతి కోసం బలమైన ప్రభుత్వం అవసరమని నమ్మాడు. చట్టాలు లేకుండా జీవితం అస్తవ్యస్తంగా ఉంటుందని చెప్పాడు. ఆయన రచన లెవియాథన్ సమాజం ఎలా నడవాలో వివరంగా చెప్పింది. పద్నాలుగు. Jean Jacques Rousseau, France. Rousseau ప్రకారం, మనుషులు సహజంగా మంచివారే, కానీ సమాజం వారిని స్వార్థపరులుగా మార్చుతుంది. ప్రజలు సమాజం యొక్క సాధారణ సంకల్పాన్ని అనుసరించినప్పుడే నిజమైన స్వేచ్ఛ వస్తుందని చెప్పారు. ఆయన ఆలోచనలు ప్రజాస్వామ్యం మరియు విద్యపై గొప్ప ప్రభావం చూపాయి. పదిహేను. వోల్టైర్, ఫ్రాన్స్. వోల్టైర్ అన్యాయం మరియు అసహనానికి వ్యతిరేకంగా నిలిచిన ధైర్యవంతుడైన ఆలోచనాపరుడు. ఆయన వాక్స్వాతంత్ర్యం, మత స్వేచ్ఛ మరియు ఆలోచన స్వేచ్ఛకు మద్దతు ఇచ్చాడు. ఆయన చమత్కారం, తెలివి మరియు ధైర్యం జ్ఞానోదయ యుగానికి చిహ్నంగా నిలిచాయి.
పదహారు. Baruch Spinoza, Netherlands. Spinoza దేవుడు మరియు ప్రకృతి ఒకటేనని విశ్వసించాడు. ప్రకృతిని అర్థం చేసుకోవడం ద్వారా మనకు శాంతి, ఆనందం లభిస్తుందని ఆయన చెప్పారు. ఆయన తర్కపూర్వకమైన ఆలోచనలు ఆధునిక తత్వశాస్త్రాన్ని ప్రభావితం చేశాయి. పదిహేడు. George Wilhelm Friedrich Hegel, Germany. Hegel చరిత్ర మార్పు మరియు విరుద్ధ ఆలోచనల ద్వారా ముందుకు సాగుతుందని నమ్మాడు. ప్రతి ఆలోచన దాని వ్యతిరేకతను కలుగజేస్తుందని, చివరికి కొత్త సత్యం పుడుతుందని చెప్పారు. ఆయన ఆలోచనలు రాజకీయాలు, కళలు, తత్వశాస్త్రాలపై లోతైన ప్రభావం చూపాయి. పద్దెనిమిది. Soren Kierkegaard, Denmark. Kierkegaard అస్తిత్వవాద తత్వశాస్త్రానికి పితామహుడిగా ప్రసిద్ధి చెందాడు. ఆయన ప్రకారం, ప్రతి మనిషి తన జీవితానికి అర్థం స్వయంగా సృష్టించుకోవాలి. ఆయన రచనలు విశ్వాసం, సందేహం మరియు వ్యక్తిత్వంపై ఆలోచింపజేస్తాయి. పంతొమ్మిది. Michel Foucault, France. Foucault సమాజంలో శక్తి మరియు జ్ఞానం ఎలా పనిచేస్తాయో అధ్యయనం చేశాడు. పాఠశాలలు, జైళ్లు వంటి వ్యవస్థలు మన ప్రవర్తనను ఎలా నియంత్రిస్తాయో ఆయన చూపించాడు. ఆయన ఆలోచనలు ఆధునిక చరిత్ర, సామాజిక శాస్త్రం మరియు రాజకీయాలలో ప్రభావం చూపాయి. ఇరవై. Jean Paul Sartre, France. Sartre జీవితం ముందుగా అర్థం లేనిదని, మనమే దానిని సృష్టించుకోవాలని నమ్మాడు. ఆయన ప్రకారం, మనుషులు స్వేచ్ఛగా ఉన్న తమ నిర్ణయాలకు బాధ్యత వహించాలి. ఆయన తత్వశాస్త్రం ఆధునిక కళ, సాహిత్యం మరియు ఆలోచనలపై ప్రేరణగా నిలిచింది. ఇరవై ఒకటి. Simone de Beauvoir, France. Simone de Beauvoir French రచయిత మరియు స్త్రీవాద తత్వవేత్త. ఆమె స్త్రీలు పురుషులతో సమాన హక్కులు, స్వేచ్ఛ మరియు గౌరవం పొందాలని నమ్మింది. ఆమె ప్రసిద్ధ గ్రంథం the second sex ఆధునిక స్త్రీవాదానికి బలమైన పునాది వేసింది. ఇరవై రెండు. Ludwig Wittgenstein, Austria, U K. Wittgenstein భాష మన ఆలోచనలను మరియు వాస్తవాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో అధ్యయనం చేశాడు. తత్వశాస్త్రంలోని సమస్యలు గందరగోళ భాష వలన వస్తాయని ఆయన నమ్మాడు. ఆయన ఆలోచనలు లాజిక్ మరియు కమ్యూనికేషన్ విధానాలను మార్చాయి. ఇరవై మూడు. Bertrand Russell, U K. Bertrand Russell తర్కం, గణితం మరియు శాంతికి కట్టుబడిన బ్రిటిష్ తత్వవేత్త. ఆయన స్పష్టమైన, తార్కిక ఆలోచనను ప్రోత్సహించి, యుద్ధానికి వ్యతిరేకంగా గట్టిగా మాట్లాడాడు. ఆయన మానవ స్వేచ్ఛ మరియు శాంతికి ప్రతీకగా నిలిచాడు.
ఇరవై నాలుగు. Arthur Schopenhauer, Germany. Schopenhauer ప్రకారం మానవ జీవితం కోరికలు, బాధలు, పోరాటాలతో నిండినది. మన కోరికలను తగ్గించి, దయ మరియు కరుణ చూపడం ద్వారా మాత్రమే నిజమైన ఆనందం లభిస్తుందని ఆయన చెప్పారు. ఆయన ఆలోచనలు అనేక కళాకారులు మరియు ఆలోచనాపరులను ప్రభావితం చేశాయి. ఇరవై ఐదు. John Stuart Mill, England. John Stuart Mill ప్రతి వ్యక్తికి స్వేచ్ఛ మరియు వాక్చాతుర్యం హక్కులు ఉండాలని నమ్మాడు. ఎవరికీ హాని చేయనంతవరకు మనిషి తన ఇష్టానుసారంగా జీవించవచ్చని ఆయన చెప్పారు. ఆయన ఆలోచనలు ఆధునిక స్వేచ్ఛా భావనకు మార్గం చూపాయి. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.